ఆల్ ఓవర్గా UPSC జర్నీలో మీరు నేర్చుకున్న ఒక గొప్ప లెసన్ అంటే ఏం చెప్తారు సార్?
గొప్ప లెసన్ అంటే ఏం లేదు మేడం, అంటే we have to pull ourselves up. అంటే this exam is, అంటే ఇప్పుడు ఈవెన్ group 1లో కూడా ఎగ్జామ్లో ఓన్లీ 0.5, 0.1 పర్సెంటే సక్సెస్ రేట్ ఉంటుంది. మిగతా 99% ఎలిమినేట్ అవుతారు. సో మనము ఎలిమినేట్ అయినప్పుడు we should not lose the hope. There is better day every day. అంటే to give up on something is very easy. అంటే when I look back, ఈ గోల్ ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ 10 ఇయర్స్ గోల్ ఇది. 2014లో స్టార్ట్ చేస్తే ఇప్పుడు వచ్చింది. సో ఆ కన్సిస్టెన్సీ అండ్ పర్సివరెన్స్ మెయింటైన్ చేశాను కాబట్టి మేబీ ఇప్పుడు ఉన్న వాళ్ళతోటి కూడా I could compete. So ఎందుకంటే every year there will be new set of aspirants adding up to this exam, and వాళ్ళు ఇంకా బ్రైట్గా, ఇంకా కాంపిటేటివ్గా వస్తుంటారు బయటికి. సో వాళ్ళతోటి కాంపీట్ చేయాలంటే మనం మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. మనం ఒక్కసారి డిమోటివేట్ అయిపోయామంటే that moment itself we're eliminated. So మనం మనం మోటివేట్ చేసుకుంటూ మనం మనము మనం పైకి అనుకుంటూ వెళ్తూ ఉండాలి జర్నీలో. అదొక్కటి నేను నేర్చుకున్నాను. Self motivation is the best.